నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తా అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీలేకి, రైస్లేకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎగ్ కర్రీ చేయడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. దాంట్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలా. ఈ ఆయిల్లో ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలా, ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలా. ఈ రెండు వేసినాక ఇప్పుడు ఇది కలుపుకోవాలా. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఎగ్గులు వేసుకోవాలండి. నేను ఇక్కడ ఏడు ఎగ్గులు తీసుకొని ఉడికించుకొని దీంట్లో కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాను. ఇట్లా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలా. ఇట్లా కలుపుకుంటా అన్ని వైపులా కూడా బాగా వేగేటట్టు వేయించుకోవాలా. ఈ ఆయిల్లో రెండు మూడు నిమిషాలు ఇట్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్గుల్ని తీసేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలండి. ఎగ్గులన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైనాక ఇప్పుడు దాంట్లోకి హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు దాంట్లోకి రెండు ఉల్లిపాయలండి ఈ విధంగా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలా. అట్లే నాలుగు పచ్చిమిర్చి ఇట్లా చక్కగా చీల్చుకొని వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు బాగా యాగాలన్నమాట. ఉల్లిపాయలు కాస్త వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. కరివేపాకు వేసి కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి కలుపుకుంటా. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నాలుగు టమాటాలు తీసుకొని ఇట్లా మిక్సీ పట్టుకొని వేసేసుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇట్లా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య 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 మధ్యలో ఇట్లా మూత తీసి కలుపుకుంటా ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడికించుకున్నాక ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలా, ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలా, రెండు స్పూన్లు కారం వేసుకోవాలా. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఈ జీలకర్ర పొడి లేకపోతే కన్నా గరం మసాలా పొడి హాఫ్ స్పూన్ వేసుకోవచ్చండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసినాక ఒకసారి కలుపుకోవాలా. ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ మసాలాలు వేసినాం కదా, ఇవి కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలా. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది చూడండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలా. ఇదంతా ఇట్లా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఎగ్గులు వేసేసుకోవాలండి. ఎగ్గులు వేసేసినాక ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటే ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ ఎగ్గుల్లోకి పోయి చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేయాల. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలా. హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు మూత తీసేసి ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకుంటే కొత్తిమీర వేసుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకొని ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కొద్దిగా వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాక ఇది ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలా ఈ కర్రీ అంతా. ఇంతే అండి, రెడీ అయిపోయింది ఎగ్ కర్రీ. ఇది చాలా బాగుంటుందండి, అన్నంలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.